People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్‌లో పదహారు మంది ఐపీఎస్ అధికారుల బదిలీ. చెదిరిపోతున్న డాలర్ డ్రీమ్స్. అమెరికా జాబ్ మార్కెట్లో తీవ్ర సంక్షోభం. పదిహేను గంటలు ప్రశ్నించడం వీరత్వం కాదు. ఈడీకి హైకోర్టు చురక. న్యాయమైన విచారణ విధానాన్ని పాటించాలి. ఈడీకి పంజాబ్, హర్యానా హైకోర్టు చురక. జడ్జి మనసు, ఆత్మ నిష్పాక్షికంగా ఉండాలి. దేశంలో ఏ భాగాన్ని పాకిస్థాన్ అని అనకూడదు. కర్ణాటక జడ్జి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు మందలింపు. ఏపీకి చెందిన పదహారు మంది ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం స్థానచలనం కలిగించింది. ఈ మేరకు బుధవారం బదిలీ ఉత్తర్వులు జారీ చేసింది. సీఐడీ ఐజీగా వినీత్ బ్రిజ్లాల్, పీ అండ్ ఎల్ ఐజీగా ఎం రవిప్రకాష్, ఇంటెలిజెన్స్ ఐజీగా రామకృష్ణను బదిలీ చేసింది. ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఫకీరప్ప, డీజీపీ కార్యాలయంలో డీఐజీ అడ్మిన్గా అమ్మిరెడ్డి, రోడ్డు సేఫ్టీ అథారిటీ డీఐజీగా సిహెచ్ విజయరావు, శాంతిభద్రతల ఏఐజీగా సిద్ధార్థ్ కౌశల్, విశాఖ శాంతిభద్రతల డీసీపీగా మేరీ ప్రశాంతి, అనకాపల్లి ఎస్పీగా తుహీన్ సిన్హాకు బాధ్యతలు అప్పగించింది. A P S P three battalion commandant Deepika, Ongole police training కళాశాల ప్రిన్సిపల్గా G Radhika, intelligence security wing ఎస్పీగా ఆరిఫ్ హఫీజ్, పీటీఓ ఎస్పీగా కేఎస్వి సుబ్బారెడ్డిని నియమించింది. పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్టు చేయాలని బాపూజీ అట్టాడకు ఆదేశాలు జారీ చేసింది. ఎన్టీఆర్ కమిషనరేటులో క్రైమ్ డీసీపీగా తిరుమలేశ్వరరెడ్డిని నియమించగా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రిపోర్టు చేయాలని శ్రీనివాసరావుని ఆదేశించింది. గడిచిన రెండున్నర దశాబ్దాల్లో ఎన్నడూ లేనంతగా అమెరికా జాబ్ మార్కెట్ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నది. ఉపాధి కోసం అమెరికా వెళ్దామనుకునే వారి సంగతి అటుంచితే ఎప్పుడు తమ ఉద్యోగాలు ఊడతాయో అని అమెరికాలోని భారతీయ ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఉద్యోగ భయం వారిని వెంటాడుతున్నది. దీంతో అక్కడే ఉండాలా, స్వదేశానికి తిరిగి రావాలా అని ఆలోచనలో పడ్డారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, మాంద్యం భయాలు, కంపెనీలకు వస్తున్న ప్రాజెక్టులలో క్షీణత, రానున్న అధ్యక్ష ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ. వెరసి అమెరికాలోని పలు కంపెనీలు తమ ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నాయి. ఖర్చులను తగ్గించుకోవడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నాయి. Amazon, Meta, Salesforce, X, Uber వంటి దిగ్గజ సంస్థలు సైతం ఉద్యోగాలకు కోత పెడుతున్నాయి. ఇలా జాబులు కోల్పోయిన వారిలో చాలా మంది కొత్త ఉద్యోగాలు వెతుక్కోవడం కష్టంగా మారింది. లేఆఫ్లు మరింతగా పెరుగుతుండటంతో హెచ్ వన్ బీలకు సైతం ఉద్యోగాలు దొరక్కపోవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కోవిడ్ అనంతర కాలంలో కూడా పారిశ్రామిక రంగం పెద్దగా పుంజుకోలేదు. దీనికి తోడు అమెరికా ప్రభుత్వం ప్యాకేజీలను ఆపేసింది. లాక్డౌన్ సమయంలో వివిధ సంస్థలు వ్యక్తులకు ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకపోవడంతో బ్యాంకులు నష్టాల బాటలో పయనిస్తున్నాయి. ఫలితంగా కొత్త రుణాలివ్వడం నిలిపివేశాయి. దీని ప్రభావం పారిశ్రామిక రంగంపై పడింది. వెరసి ఇది అగ్రరాజ్యంలో ఉద్యోగాల కోతకు దారితీస్తున్నట్లు నిపుణులు అంచనా వేస్తున్నారు. ఒక కేసులో అనుమానితుడిని ఏకబిగిన పదిహేను గంటల పాటు ప్రశ్నించడం వీరత్వం కాదని ఈడీపై పంజాబ్, హర్యానా హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. ఇది మనిషి గౌరవానికి తీవ్ర వ్యతిరేకమని పేర్కొంది. నిందితులను అన్ని గంటల పాటు వేధించడం కన్నా వారిని ప్రశ్నించేందుకు సహేతుకమైన సమయాన్ని నిర్దేశించుకోవాలని, న్యాయమైన విచారణ విధానాన్ని అవలంబించాలని ఈడీ అధికారులకు సూచించింది. ఈ సందర్భంగా త్వరలో హర్యానా ఎన్నికలు జరగనున్న క్రమంలో ఈడీ అరెస్టు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్యే సురేందర్ పవార్ను విడిచిపెట్టాలని ఆదేశించింది. పవార్ అక్రమ మైనింగ్ కేసులో ఆయనను జూలై పంతొమ్మిదిన ఈడీ ఏకబిగిన పద్నాలుగు గంటల నలభై నిమిషాల పాటు ప్రశ్నించింది. న్యాయాన్ని నిర్ణయించి చెప్పేవారి హృదయం, ఆత్మ నిష్పాక్షికంగా, న్యాయంగా ఉండాలని సుప్రీంకోర్టు బుధవారం స్పష్టం చేసింది. కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శ్రీశానంద ఇటీవల చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై సీజేఐ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం స్వీయ విచారణ జరిపింది. జస్టిస్ శ్రీశానంద ఇటీవల ఓ మహిళా న్యాయవాదిని మందలించినట్లు, బెంగళూరులోని ముస్లిం మెజారిటీ ప్రాంతాన్ని పాకిస్థాన్ అని అభివర్ణించినట్లు వచ్చిన ఫిర్యాదుపై సుప్రీంకోర్టు స్పందించి నివేదిక సమర్పించాలని కర్ణాటక హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్ను ఆదేశించింది.
నివేదికపై బుధవారం ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ జరిపి కేసును ముగించింది. ఈ సందర్భంగా సీజేఐ చంద్రచూడ్ మాట్లాడుతూ, రాజ్యాంగంలో పేర్కొన్న విలువలు మాత్రమే న్యాయ నిర్ణయానికి మార్గదర్శకం కావాలన్న విషయం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలన్నారు. ప్రతి న్యాయమూర్తి తన సొంత వైఖరుల గురించి పూర్తిగా అవగాహన చేసుకోవాలన్నారు. న్యాయాన్ని నిర్ణయించి చెప్పేవారి హృదయం, ఆత్మ నిష్పాక్షికంగా, న్యాయంగా ఉండడం అవసరమని తెలిపారు. స్త్రీ ద్వేషంగా పరిగణించడానికి అవకాశమిచ్చే వ్యాఖ్యలు చేయరాదని కోర్టులను ఈ ధర్మాసనం హెచ్చరించింది. స్త్రీ లేదా పురుషుడు లేదా మరొక వర్గాన్ని ఉద్దేశించి ఎటువంటి వ్యాఖ్యలు చేయవద్దని చెప్పింది. భారత్లోని ఏ ప్రాంతాన్నైనా పాకిస్తాన్ అని పిలవకూడదని స్పష్టం చేసింది. జస్టిస్ శ్రీశానంద ఈ నెల ఇరవై ఒకటిన బహిరంగంగా క్షమాపణ చెప్పినందువలన ఈ కేసు విచారణను ముగిస్తున్నట్లు చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.